మాత్రం ఏం చేయరా? చేద్దాం చేద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు, కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జు నరసింహారావు గారి సూచనల మేరకు పురపాలక సంఘ ఆధ్వర్యంలో మూడవ వార్డులో సాయిరాంపుర కాలనీలో స్వచ్ఛదనము పచ్చదనము కార్యక్రమాన్ని పురస్కరించుకొని వార్డు అధికారి గారు, అదేవిధంగా ఆర్పి, ఆశా వర్కరు, తర్వాత వార్డు కమిటీ సభ్యులందరితో ఈరోజు ఇంటింటి ధర సర్వేలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలకు తెలియజేయనిది ఏంటంటే, ఇళ్లలో ఉన్న పూల కుండీలో కానీ, టైర్లలో కానీ, రోళ్ళలో కానీ, కూలర్లలో కానీ, ఇంకా మిగతా ఎక్కడైతే నీరు నిల్వ ఉన్న చోట ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా శుభ్రపరచుకొని డ్రైగా ఉంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అవి అలాగే నీరు నిల్వ ఉన్నట్టయితే అట్టి నీటిలో దోమలు తయారై ఆ దోమలు ప్రజలకు కుట్టినట్టయితే మలేరియా కానీ, డెంగ్యూ కానీ, ఇలా సీజనల్ వ్యాధులు ఒకరితో ఒకరికి అంటు వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు అప్రమత్తమై ఇటువంటి నిల్వ ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా శుభ్రపరచుకోవాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వార్డులలో వీధి కుక్కల ప్రభావం చాలా ఉన్నది కాబట్టి పిల్లలందరినీ కూడా తమ తమ తల్లిదండ్రులందరూ కూడా పిల్లలందరినీ జాగ్రత్తగా ఉంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు చెట్లు నాటుకొని వాతావరణ కాలుష్యాన్ని నివారణ కొరకు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఇల్లే కాకుండా ఇంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదైనా చిన్న జ్వరం వచ్చినట్లయితే సంబంధిత బస్తీ దవాఖానా ఉన్నది, వెంటనే పోయి వైద్య పరీక్షలు నిర్వహించుకొని సంబంధిత వ్యాధికి సంబంధించినటువంటి గోళీలు వాడి ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.